జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో తన ఎన్నికల నామినేషన్కి సంబంధించి ర్యాలీగా పాల్గొన్నప్పుడు ఒక చేతిలో పార్టీ జెండాలు, మరో చేతిలో జాతీయ జెండాను ప్రదర్శించిన దాని మీద తీవ్రమైన విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇది కోడ్ ఉల్లంఘన కిందకు వస్తుంది అని, ఆ విధంగా జాతీయ జెండా ప్రదర్శించకూడదు అని చెప్పి చర్చ అయితే నడుస్తుంది. బట్ ఒకటైతే ఫ్యాక్టు, జాతీయ జెండా ప్రదర్శించవచ్చు బోర్డ్ అయితే ఆ జాతీయ జెండా అనేది అన్నిటికంటే పైన ఉండాలి, పాయింట్ నెంబర్ 1. 2, పార్టీ జెండాలతో కలిసి జాతీయ జెండాను ప్రదర్శించకూడదు. Definitely Pawan Kalyan model code of కండక్ట్ని violate చేశారు. పార్టీ జెండాలతో కలిపి జాతీయ జెండాను ప్రదర్శించకూడదు. ఎవరో కొందరు మేధావులు ప్రదర్శించవచ్చు జాతీయ జెండాను అంటున్నారు. ఎస్, బట్ దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. పార్టీ జెండాలతో కలిపి ప్రదర్శించకూడదు, జాతీయ జెండా అన్నిటికంటే పైన ఉండాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ జాతీయ జెండాను ఎడమ చేతిలో పెట్టుకొని ప్రదర్శించారు. అది ముమ్మాటికి తప్పు. జాతీయ జెండాను కుడి చేతితోనే ప్రదర్శించాలి. వైలేట్ చేశారు, అనుమానం లేదు. బట్ ఇంకా ఏ రాజకీయ పార్టీలు కూడా ఫిర్యాదు చేసినట్లయితే నా దృష్టికి రాలేదు. వైలేట్ చేసినట్లే, బట్ ఈ రూల్స్ను పాటించాలి. ఆయనకు బేసిక్గా అన్నీ తెలిసి ఉంటాయని చెప్పి ఎవరైనా చెబితే దగ్గరున్న వాళ్ళు తెలివైన వాళ్ళు మేలేలే, కానీ ఆయనకంటే ఇన్ని తెలిసింటాయని చెప్పి నేనైతే అనుకోను. మరొక వైపు ఓ పవన్ కళ్యాణ్ ఏమంటారు, ఒక ఎమ్మెల్యే కూడా లేకుండా దశాబ్ద కాలం పాటు పార్టీ నడుపుతున్నానని పిఠాపురంలో ఆయన మాట్లాడిన మాటలను జనసేన తన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేస్తే, జనసేన పార్టీ వాళ్ళు అయితే నువ్వు దేవుడివయ్యా, నువ్వు మహానుభావుడివే అని చెప్పి విపరీతంగా సర్క్యులేట్ చేస్తుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. అరే నీ పాసుకుల దరిద్రాన్ని కూడా అద్భుతంగా చిత్రీకరించడంలో గొప్పోల్రా బాబు మీరు అని. దశాబ్ద కాలం పాటు ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు అంటే దరిద్రం రా బాబు. పార్టీ సంస్థాగత నిర్మాణం లేని వాళ్ళు కూడా మీరే రా బాబు దేశంలో. సంస్థాగత నిర్మాణం లేదు, కింది స్థాయి నుంచి కమిటీలు కేపాలు కూడా నడుపుతున్నారు రా పార్టీ బాబు. అప్పటి నుంచి ఒక ఎమ్మెల్యే లేకుండా నడపడం ఏంటి? ఇంకో 30 ఏళ్ళు నడుపు మరి, ఇంకో 30 ఏళ్ళు నడపండి, లేదంటే ఇంకో 10 ఏళ్ళు నడిపి అప్పుడు ఏమన్నా కనుక ఏ గిన్నీస్ బుక్ రికార్డులు ఏమైనా ఎక్కించాక అప్లై చేయండి అయ్యా మీరు. గిన్నీస్ బుక్ రికార్డులు అప్లై చేయండి. 10 ఏళ్ళు కాదు, దశాబ్దం అంటారు అనుకోండి. ఇంకా మరి 2008లో ఎప్పుడో రాజకీయాల్లోకి వచ్చాడు, ప్రజారాజ్యం యువరాజ్యం పార్టీ అధ్యక్షుడని ఓ ఊగిపోయారు. రాజశేఖర్ రెడ్డి గారు లాంటి మహావృక్షాన్నే పంచలు ఓడదీసి కొడతా అన్నారు. వీళ్ళ పార్టీ పంచలు ఆడ ఊడిపోయి ఆడికి పోయానో అది కాంగ్రెస్లో కలిసిపోయి అదే పంచలు తూరిపోయింది లాస్ట్కి. 14లో వచ్చి జనసేన పార్టీ అని పోటీ చేయాలి, 19లో పోటీ చేశా. ఎన్ని చోట్ల డిపాజిట్లు పోయినాయి కానీ నాకు ఆయన తెలిసి ఆయనకు లెక్క కూడా ఉండదు.
2 చోట్ల పోటీ చేసి ఓడిపోయి ఈసారి మళ్ళీ 21 చోట్ల పోటీ చేస్తున్నాడు. అందులో 14-15 చోట్ల టీడీపీ వాళ్ళకి టికెట్లు ఇచ్చాడు. అరే దశాబ్ద కాలం నుంచి ఒక ఎమ్మెల్యే లేకుండా పార్టీ నడుపుతున్న దేశంలో నేను ఒక్కనే అంటున్నాడు. దరిద్రాన్ని కూడా మేకప్ లేసి ఊరేగించడం అంటే నిజంగా గొప్పలు రయ్యా బాబు మీరైతే.